హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను కొత్త వీడియోతో వచ్చాను మీ ముందుకి. ఆ వీడియో ఏంటంటే, గత నాలుగు ఐదు నెలల క్రితం కిందట నుంచి తెగ వైరల్ ట్రెండింగ్లో ఉన్న వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసుంటారు. అఘోరి అనమాట, రెండు తెలుగు రాష్ట్రాలు ఫేక్ అని నిర్ధారించారనమాట. ఆ అఘోరిని అయితే అరెస్ట్ చేశారనమాట. అరెస్ట్ నుంచి కోర్టులో రిమైండ్ తీసుకున్నారు. ఆ కేసుకు సంబంధించి అయితే ఒక లాయర్ అయితే పెట్టడం జరిగింది. ఆ లాయర్ ఏమన్నాడో వారి మాటల్లో ఒకసారి విందాం. ఒకవేళ ఇది నిజంగా ఫేకా లేదా నిజమా అనేది ముందు ముందు రాబోయే వీడియోలు తెలుసుకుందాం. ముందుగా అయితే మనకి అఘోరి తరపున వాదించే లాయర్ మాటలైతే విందాం రండి.
Audio Jungle.
Police వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. పోలీస్ వాళ్ళు ఫర్దర్గా ఇంకా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ అవసరం ఉంది అనుకుంటే అడుగుతారు.
ఇంకా ఇంకా రాగానే రాగానే ఫస్ట్ ఏం ఆర్గ్యుమెంట్ జరిగాయి?
ఆర్గ్యుమెంట్ ఏం ఉండవండి, ఇది ఓన్లీ వాళ్ళని విచారణ సమయం మాత్రమే. కేవలం విచారించడానికి పోలీసు వాళ్ళు తీసుకునే అవకాశం మాత్రమే, కానీ ఎట్లాంటి ఆర్గ్యుమెంట్లు కానీ సాక్ష్యాధారాలు కూడా ఇప్పుడు కోర్టుకి ఇప్పటికిప్పుడు సమర్పించే యోచన ఉండదు.
ఇట్లాంటి ఇట్లాంటి విషయాల్లో న్యాయ వ్యవస్థ ఇలాంటి వారికి సహకరిస్తుందా? వీళ్ళ పట్ల కేసు వీళ్ళు విచారిస్తాము, మేము ముందుకు వస్తాము మేము తరపున అంటూ మీరేమన్నా డిసిజన్ తీసుకుంటారా?
కోర్టు వారే ఆల్రెడీ కోర్టు వారే తనకి లాయర్ని అలాట్ చేశారండి. పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉన్నారో లీగల్ అసిస్టెంట్ని అపాయింట్ చేశారు.
రైట్ రైట్ సార్, ఏం జరిగింది సార్?
మన అన్నగారు ఉన్నారు.
ఏం జరిగింది ఈరోజు రాగానే?
తనకు పద్నాలుగు రో పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి రిమాండ్ విధించారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఎన్ని
మెజిస్ట్రేట్ గారు ఆమె తరపున వాదించమని పద్నాలుగు రోజులు రిమాండ్ కస్టడీ. మెజిస్ట్రేట్ గారు ఆమె తరపున ఎవరు లేరు అంటే వాదించమని కోర్టు తరపున లీగల్ ఎయిడ్ కౌన్సిల్గా నన్ను అపాయింట్ చేయడం జరిగింది.
ఇప్పటి వరకు మీకు ఏమైనా ఆధారాలు వచ్చాయా సార్ ఈ కేసుకు సంబంధించి?
ఏం లేదు, అది ఏం లేదండి.
ఏ రకంగా మోసం చేసింది, ఏ రకంగా డబ్బులు తీసుకుంది,
రిమాండ్ కేసు డైరీ ఇప్పుడే ఇచ్చారు. అంతా పరిశీలించిన తర్వాత ఆమెకు బెయిల్ వేసి చూసుకొని ఆమె కేసును వాదించనీకి మేము ముందుకు వస్తాం
ఎన్ని రోజుల్లో బెయిల్ వస్తుంది సార్ అనుకోవచ్చు?
అనుకోవచ్చు. చెప్పలేమండి, ఇది ముప్పై రోజుల్లో కానీ పదిహేను రోజుల్లో కానీ రావచ్చు బెయిల్.
ఈమె పైన పెట్టిన సెక్షన్స్ ఎలాంటివి సార్? ఆడ అనుకోవచ్చా మొగ అనుకోవచ్చా? మీరు ఎట్లా ట్రీట్ చేస్తారు దీన్ని?
అది చీటింగ్ అండి, ఈమె చేసింది చీటింగ్, చీటింగ్ కేసు కాబట్టి ఏ విధమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలో వాళ్ళు కోర్టు వారు తీసుకుంటారు అంతే.
ఇప్పుడు పురుష జైల్లో ఉంటుందా మహిళా జైల్లో ఉంటుందా?
మహిళా జైలు అనేది పురుష జైలు అనేది మనం చెప్పలేమండి, డాక్టర్లు చెప్తారు అంతే, మేము చెప్పలేము
మీరు మీరు కోర్టుకి ఏమని విన్నపిస్తారు సార్? ఇప్పుడు జెంట్స్ జైల్లో ఉన్న పరిశానే, లేడీస్ జైల్లో ఉన్న పరిశానే, వీళ్ళకు ప్రత్యేక జైల్స్ లేవు.
కోర్టుకు. అవును లేవు, కానీ వీళ్ళను పోలీస్ వారు చూసుకుంటారండి. ఏ జైల్లో పెట్టాలి ఏందనేది పోలీస్ వారు చూసుకుంటారు అంతే
మళ్ళీ కస్టడీ కోరే అవకాశం ఉందా సార్ ఏమన్నా?
ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకపోతే ఖచ్చితంగా కస్టడీ పోలీస్ వాళ్ళు కోరే అవకాశం ఉంటుంది అంతే.
మీరు చూసిన రిమాండ్ కాపీలో తీవ్రమైన సెక్షన్ ఏది ఉంది? పదేళ్లకు పైగా ఉన్నటువంటి సెక్షన్స్ ఏమి?
పదేళ్ల పైన లేదండి, పదేళ్ల లోపల ఉన్న శిక్ష ఉంది.
పదేళ్ల లోపు అంటే మరి రిమాండ్ రిజెక్ట్ అవుతుంది కదా సార్. ఇప్పుడు రిమాండ్ విధించారు,
రిమాండ్ విధించిన తర్వాత అది పరిశీలనలో ఉంటుందండి.
పదేళ్ల పైన అంటేనేమో సెషన్స్ కోర్టుకి వెళ్తుంది, పదేళ్ల లోపలంటే జూనియర్ కోర్టులో ఉంటుంది.
ఉమ్.
మీరు అఘోరితో మాట్లాడారు, తన మీద నమోదైన అభియోగాల గురించి ఏం చెప్పింది సార్ ఆమె?
ఆమె గురించి ఆమె నాకు ఏం చెప్పలేదండి, కేసు పేపర్లు మాత్రమే ఇచ్చింది, నాకు సంబంధించిన బెయిల్ చూసుకోండి అని చెప్పింది అంతే. ఇంకే
కేసు వాదించే స్తోమత తన దగ్గర లేదన్న విషయాన్ని కోర్టులో ఏమైనా చెప్పింది సార్?
కోర్టులో చెప్పింది. జడ్జి గారికి చెప్తేనే జడ్జి గారు నన్ను అపాయింట్ చేసిండు. నేను ఇక్కడ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ ఎవరికి అడ్వకేట్ పెట్టుకునే స్తోమత లేకపోతే నన్ను కోర్టు అపాయింట్ చేసే అధికారం ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్గా
ఇంకేమైనా అడిగారు అఘోరిని?
ఇంకేం అడగలేదు.
ఎట్లా ప్రొసీడ్ అవుతారు? ఈ కేసులో ఎట్లా ఫర్దర్గా ప్రొసీడ్ అవుతారు? ఎప్పుడు మీరు బెయిల్ అయిపోతా ఉన్నారు?
బెయిల్ నేను రేపు కానీ ఎల్లుండి కానీ బెయిల్ ఫైల్ చేస్తానండి, బెయిల్ పిటిషన్ ఫైల్ చేస్తాను
రైట్, ఇంతేనా సార్ ఆర్గ్యుమెంట్స్?
అంతే.
ఇంతకు మించి ఏం జరగలేదు
ఇంతకు మించి ఏం జరగలేదు. ఈరోజు కేవలం రిమాండ్ మాత్రమే. ఆమెకు పద్నాలుగు రోజుల రిమాండ్ కస్టడీ విధించింది కోర్టు, అంతే.
కోర్టు విధించి
ఆమెకు స్తోమత ఉంది, కానీ ఏంటంటే ఆమె చెప్పడం అనేది కోర్టు వారికి చెప్పడం నాకు స్తోమత లేదు అని చెప్పింది కాబట్టి కోర్టు నమ్మి నన్ను అపాయింట్ చేయడం జరిగింది.
అయితే న్యాయ ఆ న్యాయస్థానాన్ని కూడా మోసం చేస్తుంది అనుకోవచ్చా?
తప్పు తప్పుదోవా
చెప్పలేమండి, ఇది తప్పుదో పట్టిస్తుంది అనుకో, అంతే.
సార్? ఏ జైలుకి ఇప్పుడు?